విభీషణుడు ఎందుకు రాముణ్ణి ఎంచుకున్నాడు? సోదరుణ్ణి వదిలి రాముని వైపు ఎందుకు వెళ్ళాడు? రామాయణంలో విభీషణుడు చాలా కీలకమైన పాత్ర. అతడు రాక్షసుడే, కాని మనసు ధర్మంలో ఉంది. రావణుడికి ఎన్నిసార్లు చెప్పాడు సీతను విడిచిపెట్టమని, యుద్ధం ఆపమని. కాని రావణుడు వినలేదు. అప్పుడు విభీషణుడు తన సోదరుణ్ణి వదిలి రాముని శరణు తీసుకున్నాడు. ఇది ద్రోహం కాదు, ధర్మ ఎంపిక. మన జీవితాల్లో కూడా అలాగే. రక్త సంబంధం ఉన్నా తప్పుదారిలో ఉంటే అది అనుసరించకూడదు. ధర్మం చెబుతుంది, వ్యక్తి కంటే విలువ పెద్దది. విభీషణుడు అందుకే రామరాజ్యంలో స్థానం పొందాడు. ధర్మపక్షం ఎంచుకున్న వారికి ప్రారంభంలో కష్టం ఉంటుంది, కానీ చివరికి శాంతి తప్పక లభిస్తుంది. ధర్మాన్ని ఎంచుకోవడమే నిజమైన ధైర్యం. విభీషణుడి కథ ద్వారా ధర్మ ఎంపిక ఎంత ముఖ్యమో తెలుసుకోండి. ఈరోజు మీ పక్షాన్ని ధర్మంతో పోల్చుకోండి. ఇలాంటి నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.